నమస్తే తెలంగాణ ప్రజలందరికీ. రాష్ట్రంలో రోజు రోజుకు చూసుకున్నటువంటి పోతుందంటే వైద్య పరిస్థితి దారుణం కాదు, దండలు పెట్టి దాపిడోగమైనట్టున్నది. శవాల మీద డబ్బులు ఏరుకున్న రాజ్యం ఇది. తెలంగాణ రాష్ట్రంలో వందకు తొంభై శాతం నకిలీ వైద్యులు ఉన్నారు. ఇది ఎవరి పరిస్థితి, ఎవరి వల్ల పుట్టిరు పుట్టగొడుగులల్లా? మరి నకిలీ వైద్యాలు వైద్యం చేయడానికి గల అధికారుల సపోర్ట్ ఉందా? మరి ఏంది ప్రజల అంటే ప్రభుత్వంలో ఏమైనా తప్పిదం ఉందా అన్న అంశాన్ని మనం ఈరోజు పేపర్ మూలంగా చూసుకున్నట్టయితే ప్రతిరోజు కూడా మన విద్య వైద్యం మీద పోరాడుతున్న సారాంశంలో వైద్యం కరువు అందని సామాన్య ప్రజలకు వైద్యం కరువులో ఉన్నది. ఈరోజు అదే ప్రైవేట్ వ్యాపారస్తులు పైసలు ఈజీ మనీకి అలవాటు పడి తెల్ల కోట్లు వేసి నల్ల రాబందులు లెక్క డబ్బులు సంపాదించిన నైజం మన తెలంగాణ రాష్ట్రంది. ఇక్కడ చూడండి ఒకసారి మిత్రులారా, బాబోయ్ నకిలీ వైద్యులు, రాష్ట్రంలో దొంగ డాక్టర్లు ఇష్టారాజ్యం, పెద్ద డాక్టర్లకు ఆర్ఎంపీలు పిఎంపీలు చలామణి, పెద్ద డాక్టర్లుగా ఎంబీబీఎస్ అని చెప్పుకున్న పరిస్థితికి వచ్చింది మన ఆర్ఎంపీలది, రూరల్ మెడికల్ ప్రాక్టీస్. వాస్తవానికి వాళ్ళకి ఇంజక్షన్ వేసే రైడ్ కూడా లేదు. ఈరోజు వాళ్ళు డాక్టర్ అని చెప్పేసి మరి ఏమేం వైద్యం చేస్తారు ఏంది అన్నది ఈరోజు స్పష్టంగా మీకు చెప్పడం జరుగుతుంది మిత్రులారా. ఎందుకంటే ఖచ్చితంగా అమాయకులు ఉన్నారు. ఈరోజు తెలియని వాళ్ళు పోతారు, డాక్టర్ కదా, డాక్టర్ దగ్గర చూసి చేయించుకుందా చూసు చూపించుకుందామని నమ్మకంతో పోతే మీ నమ్మకాన్ని నాశనం చేసే వ్యవస్థ, మీదున్న జేబులో ఉన్న డబ్బులన్నీ గుల్ల చేసే వ్యవస్థ ఈరోజు కనబడతా ఉంది. దీన్ని నిర్మూలిద్దామంటే మనలాంటి నాయకులు కావాలనా లేదా, మీలాంటి ప్రజల సపోర్ట్ అవ్వాలనా లేదా? ప్రతి ఒక్క సామాన్య ప్రజల కానుంచి చదువుకున్న విద్యార్థులారా, విద్యావేత్తలారా, మీకు ఒక దయ తెలిసి నేను దండం పెట్టి అడుగుతున్నా, మీ ప్రాంతంలో ఏదైతే ఉందో నకిలీ డాక్టర్స్ వారి యొక్క హిస్టరీ డీటెయిల్స్ ఫార్వర్డ్ చేయండి. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అన్ని రకాల మందులు వస్తున్నాయా లేవా అని అక్కడ సిబ్బందిని కూడా వీడియో తీసి నాకు పంపండి. ప్రతి మండల్, ప్రతి గ్రామం, ప్రతి జిల్లా మన తెలంగాణ రాష్ట్రానికి మొత్తం మంచి నాణ్యమైన మందులు వచ్చేలా పోరాడుదాం. యువత చైతన్యం పెంపొందించుకుందాం. పది మందికి ఉపయోగపడే నాయకులం అయిదాం. పది మందికి ఉపయోగపడ్డ మంచి యువతగా పేరు ఉంచుదామన్నది నా ఆలోచన మిత్రులారా. మీరు నా ఆలోచన మంచిదైతే మీ యొక్క పని చిన్న పనే, ఒక పది నిమిషాలే కావచ్చు, ఇరవై నిమిషాలే కావచ్చు, మనం ఉండే స్థానికంగా సోషల్ మీడియా ఈరోజు ఎంతో ఆవిర్భవించింది కాబట్టి ఖచ్చితంగా మనకు మార్పు అన్నది వస్తుందని నమ్ముకుంటున్నా. ఎందుకంటే ఈరోజు పెద్ద హాస్పిటల్లే కానీ చిన్న హాస్పిటల్లే కానీ రిఫరెన్స్ లింక్ నడవట్లేదు. పేదోనికి కూడా న్యాయం, అందరికీ నాణ్యంగా న్యాయం సమన్యాయంగా జరగాలంటే మన అంతు మనం కృషి చేద్దామని ఒక చిన్న ఆశతో ఇక్కడ జరుగుతున్నది ఏమేం జరుగుతున్నది చూడండి. రోగుల ప్రాణాలతో చెలగాటం చూసిరా, ప్రాణం పోతానే ప్రాణం తీసేతోళ్ళు ఉన్నారు కానీ ప్రాణం కాపాడేతోడు కనబడతలేదు. ఈ వార్తలు చూస్తే నాకు జల్లు జల్లుమంటది, పేపర్ స్టేట్మెంట్ చూస్తే భయం అవుతుంది. ఎందుకంటే రేపటి రోజు మీకే పరిస్థితి రావచ్చు ప్రజలారా.
మీకు మీరు కాపాడుకునే పరిస్థితి ఉండదు. రేపు మీరే నకిలీ వైద్యం దగ్గరికి పోవచ్చు. దయతలిసి మీరు గ్రహించాలి. ఎందుకంటే దీన్ని ఆదిలోనే అంతమిస్తే మంచిది. దీన్ని ఇంకా కూడా కోఆపరేట్ చేసుకుంటూ పోతే మనం చదువుకున్న దానికి అర్థం ఉండదు మిత్రులారా. ఎందుకంటే ఎవరు పొట్టగొడతలేము. ఏకంగా అబార్షన్లు, సర్జరీలు, మెడికల్ కౌన్సిలింగ్ మొక్కుబడి తనిఖీలు, కేసు నమోదవుతున్న మారని పరిస్థితి. ఎన్ని కేసులన్నా పెట్టుకోరా బాయ్, మాకు ప్రభుత్వ అధికారుల తీరున్నది, ప్రజానాయకుల సపోర్ట్ ఉన్నదని చెప్పడం జరుగుతుందని మనకి ఇక్కడ ఆ సారాంశం స్పష్టంగా కనబడుతుంది. మెడికల్ కౌన్సిలింగ్ మొక్కుబడి తనిఖీలు చేసినప్పటికీ ఎన్ని కేసులు అయినప్పటికీ మళ్ళా మరణి దుస్థితి ఉన్నది. కాబట్టి ప్రతి మండలాల, ప్రతి గ్రామంలో, స్వయంగా హైదరాబాద్లో అయితే అంతు చిక్కని హాస్పిటల్ అయితే డేంజర్గా ఉన్నాయి. ఇక్కడ డేంజర్గా మేజర్గా ఉన్నటువంటి హాస్పిటల్స్ పెద్ద పెద్ద సిటీలు ఏమున్నాయంటే హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ ఈ ప్రాంతాలు నడి హైదరాబాద్ ఇప్పుడు ఏంది పట్టణాలకు విలేజ్లకు నడి సెంటర్ పాయింట్స్ ఇవి ఈ పట్టణాలు. ఈ పట్టణాలలో అత్యధికంగా వైద్యం దోపిడీ జరుగుతుంది. ఏ విధంగా అవుతుందంటే దొంగ హాస్పిటలే కావచ్చు, దొర హాస్పిటలే కావచ్చు, ముక్కుబడి పైసలు వసూలు చేయడం. ఎందుకంటే ప్రజలు అక్కడికి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎంత పైనా పర్లేదు, నా ఆరోగ్యం బాగుండాలి అన్న సిద్ధాంతం మీద వాళ్ళ హాస్పిటల్ వస్తే ఏదైతే ఏంది వైద్యం పేరు మీద లక్షలు దొబ్బుదామన్న లక్ష్యం ఈ ఫేక్ డాక్టర్లది ఎక్కువ ఉన్నది. ఏకంగా హైదరాబాద్లో నకిలీ డాక్టర్లు ఇట్టున్నారంటే మన పరిస్థితులు ఏమున్నాయి, మనం ఏ విధంగా ఉండాలన్నది మనం చూసుకోవాలి. ఇట్లాంటి డాక్టర్లు ఉన్నారు. అబర్షన్లు ఎందుకంటే కొంతమంది అన్మ్యారీడ్ కపుల్స్ కానీ కొంతమంది పోయితే వాళ్ళని యూటిలైజ్ చేసుకొని దొంగ ఆపరేషన్ చేసుకుందామని ఈ దొంగ దోపిడీలో గైనకాలజిస్ట్ ఉండవలసిన ప్లేసులల్లో దొంగ డాక్టర్లు పుట్టుకొస్తున్నారు. చిన్న చిన్న తప్పులే పెద్దగా పొరపాటు అవుతాయి. కాబట్టి దయతలిసి ఇట్లాంటి కోఆపరేట్ చేయకూడదు. ఇట్లాంటి హాస్పిటల్స్ ఎక్కడున్నా మనము నిర్మూలించాలి మొత్తానికి. కాబట్టి ఖచ్చితంగా మన ముక్కుంబడిగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రైవేట్ హాస్పిటల్ పైన దాడి చేయవలసింది కోరుకుంటున్నాను. ఎంక్వైరీలో కరెక్ట్ అయిన ఎంబీబీఎస్ క్వాలిఫైడ్ ఉంటే ఓకే, బీఎస్సీ నర్సింగ్ ఉన్నా ఓకే, కానీ అన్క్వాలిఫైడ్ క్యాండిడేట్ అవలీలలుగా అవతరిస్తామంటే ఊరుకున్న సమస్య లేదు. మా జాయింట్ యాక్షన్ కమిటీ తరపున మా ప్రతి ఒక్కటి కూడా మెడికల్ హాస్పిటల్స్ కానీ ఫార్మసీలు అయితే లెక్కలేదు. మా అయితే మొత్తం దొంగయే. ఏదైతే ఫార్మసీ సర్టిఫికేట్ అరవై పదివేలకు అన్నది విలువ లేని విద్య లేని విలువ విలువతో కూడుకున్నటువంటి విద్య కానీ ఇక్కడ విద్యనే అమ్ముడు పోతుందంటే మేము ఎంత దుస్థితిలో ఉన్నాం మా విద్యకు అన్నది మీకు అర్థమైపోతున్నది. కాబట్టి ప్రజలారా, నాణ్యమైన మందులు రావాలంటే నకిలీ ఫార్మసిస్టులు ఉండకూడదు. నాణ్యమైన వైద్య వైద్యం రావాలంటే నకిలీ డాక్టర్స్ ఉండకూడదు. ఈ నకిలీ వైద్యుల్ని, నకిలీ ఫార్మసిస్టులని రిమూవ్ చేయాలంటే ఖచ్చితంగా ఉద్యమం చేయక తప్పదు. ఎందుకంటే వాళ్ళ యూనియన్లు, కథలు, కార్ఖాన్లు, ధర్నాలు ఏం బీకానికి వీళ్ళు చేస్తున్నది కూడా తెప్పాలి. ఎందుకంటే వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడినప్పటికీ ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా కుండ బద్దలు కొట్టే విషయం. ప్రాణాలు తీస్తా అంటే ప్రజల ప్రాణాలు తీస్తామంటే ఎవడు అబ్బసొమ్ము కాదు. ఇక్కడ ప్రజాస్వామ్య రాజ్యంలో బతుకుతున్నటువంటి ప్రజల హక్కు. కాబట్టి వైద్యం చేసుకుంటే చేసుకోరు, కానీ నకిలీ చదవకుండా చేసుకుంటామంటే ఎవరి సాకరేవు కాదు ఇది.
ఖబర్దార్ నకిలీ వైద్యులారా, ఖచ్చితంగా మీ మీద వేట తప్పదు. మీ ఎన్ని గ్రూపులున్నా, ఎన్ని టీములున్నా దీనికి సారాంశం ఒకటే, వైద్యులకు వైద్యులు యూనిటీ కావాలి, ఫార్మసిస్టులు యూనిటీ కావాలి ఖచ్చితంగా. కాబట్టి నకిలీ వాళ్ళని తరిమి కొడదాం. జై తెలంగాణ.